Welcome to Rudra T V. తల్లిదండ్రులు ఎదుర్కొంటున్న ఒక ముఖ్యమైన అంశంపై ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. పిల్లలు మరియు వారి మొబైల్ ఫోన్ల వాడకం గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. మనం సాంకేతికత వినియోగంలో నిత్యం ముందుకు సాగుతున్నప్పటికీ పిల్లల మొబైల్ ఫోన్ వాడకంపై గట్టి నియంత్రణ అవసరం. ప్రతిరోజు కొత్త కొత్త యాప్స్, గేమ్స్ మరియు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు పిల్లలపై తేలికైన వ్యసనంగా మారుస్తున్నాయి. పిల్లలు సెల్ ఫోన్లను వినియోగిస్తూ శారీరక సమస్యలు, భావోద్వేగ సమస్యలు మరియు సామాజిక సమస్యలను ఎదుర్కొంటున్నారు. స్మార్ట్ ఫోన్ల ప్రభావం, తల్లిదండ్రులు ఎదుర్కొంటున్న సవాళ్లు మరియు నిపుణులు చెప్తున్న సూచనల గురించి తెలుసుకుందాం. చాలా మంది పిల్లలు సామాజిక మాధ్యమాల్లో ఎక్కువ సమయం గడుపుతున్నారు. ఇది వారికి నైతిక సమస్యలు మరియు నిరాశలకు కారణం కావచ్చు. తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు పిల్లలకు సామాజిక మాధ్యమాల సందర్భంలో బాధ్యతాయుత ఆచరణలను నేర్పించాలి. అంతేకాకుండా మొబైల్ ఫోన్లు తరగతుల్లో కూడా తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. పిల్లలు తరగతిలో తమ పాఠాలపై దృష్టి కేంద్రీకరించడం కాకుండా ఫోన్లపై దృష్టి పెడుతున్నట్లు పరిశోధనలు చూపిస్తున్నాయి. తరగతిలో మొబైల్ ఫోన్ల వాడకంపై పరిమితులు విధించడం ద్వారా విద్యార్థులు తమ విద్యాపరమైన పనులపై దృష్టి పెట్టగలరు. పిల్లలు ఇంటర్నెట్ ఉపయోగించేటప్పుడు అనేక ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంది. తల్లిదండ్రులు పిల్లలు ఆన్లైన్ కార్యకలాపాలను మానిటర్ చేయడం మరియు వారికి సరైన భద్రతా మార్గదర్శకాలను ఇవ్వడం చాలా ముఖ్యం.